సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన మన అదనపు కలెక్టర్ శ్రీ ఎం నగేష్ గారికి మరియు ఆర్డీఓ మేడం మెదక్ గారికి, మైపాల్ నర్సాపూర్ గారికి, ఆర్డీఓ నర్సాపూర్ గారికి, ఆర్డీఓ జయచంద్ర రెడ్డి గారికి, ఎంవీఐ గారికి మరియు సిఐ రూరల్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు మా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టాఫ్ అందరికీ నాకు నమస్కారములు. ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తారీఖు రోజు మా డీజీపీ గారు ప్రతిపాదించిన అరైవ్ అలైవ్ అంటే a promise to our families program ముఖ్యమంత్రి గారు ఈ నెల పన్నెండవ తారీఖు రోజు యూసుఫ్గూడలోని ఇండస్ట్రీలో ప్రారంభం జరిగింది. ఈ నెల పదమూడవ తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు డైలీ ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి.
మరియు తూప్రాన్ ఆర్డీఓ సాబ్ అండ్ మరియు నర్సాపూర్ ఆర్డీఓ గారు మరియు మన మెదక్ ఆర్డీఓ గారు విచ్చేసినందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ నా యొక్క నమస్కారం.
వాళ్ళు మారిన కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ మొదలు వచ్చింది. దీనికి సంబంధించి అంటే మనకు ఎలా ఉండాలంటే బిహేవియర్ చేంజ్, మనలో మనం పరివర్తన కావాలి. సార్ ఆప్షన్ కూడా ఉంటుంది, సార్ ఆప్షన్ దాని ఉంటుంది. ఫస్ట్ చేంజ్ ప్రాబ్లం చేయాలనుకుంటే change that has to start from myself అని చెప్పేసి సార్ ఆప్షన్ కూడా ఉంటుంది. మన కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు అంత ఉన్నతంగా మరి ఒక ఉన్నతమైన నోబుల్ కాజ్ కోసం ఒక కాల్ ఇచ్చినప్పుడు అది ఓన్లీ మన కోసమో ఏదో టెంపరీగా కాకుండా
స్క్రీన్ గార్డ్ వేయించుకుంటే సెల్ పోదు అని. ఒక ఇరవై వేల సెల్ కోసం ఇంత జాగ్రత్త తీసుకున్నప్పుడు ఒక కోటి రూపాయల మనిషి నువ్వు పోతే ఎంత ఇబ్బంది అవుతుంది అని, కోటి రూపాయలు ఎక్కువనా ఒక ఇరవై వేల సెల్ ఎక్కువనా అని ఆలోచించలేని ఇంగిత జ్ఞానంలో.
మళ్ళీ వచ్చింది.
Second row, second row, second row.
ఇది ఒక్కటి చాలు అంటే గమ్యస్థానం చేరటం, అది కూడా సురక్షంగా సురక్షితంగా మీరు చేరుకోవాల్సిన ప్రదేశం చేరుకోవడం, అది మీరు మీ ఫ్యామిలీకి వచ్చిన ప్రామిస్. ఫ్యామిలీ అంటే పిల్లలైతే తల్లిదండ్రులకు ఇస్తారు, తల్లిదండ్రులు అయితే పిల్లలకి ఇస్తారు, పెద్దలకు ఇస్తారు. మన ఇంటి నుంచి ఎలా పోతున్నామో మన ఇంటికి అదే విధంగా సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి క్రమం ఇప్పుడు చెప్పారు మహేంద్ర సార్ చెప్పారు.
తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలనేసి అందరూ గమనించాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఏ ఏం కాదులే అనే ఉద్దేశంతోనే అందరూ ఉంటారు కాబట్టి అట్లా ఏం కాదులే అని అంటే మనకు వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని.